ప్రజల పక్షానే pbtv. ముందే చెప్పిన ప్రజాభూమి. బెజవాడ కార్పొరేషన్ కంపు కడిగేదెవరు? ఇది కేవలం చిన్న చాప మాత్రమే. అక్రమ అంతస్తుకు లక్ష అనుమతులు రావంటే ఆమ్యామ్యా ఇచ్చుకోవచ్చట. అంతా మీకు తెలుసుగా అంటున్న అవినీతి అధికారులు. ఈ అక్రమదారులను అంతమొందించలేరా? ఐఏఎస్లు ఉన్నా వీరినే అయ్యా ఎస్ అనాలా? పేదల జీవితాలతో చెలగాటమేలా? ప్రజాపాలన అంటే ఇదేనా? నవ్విపోదురుగాక, నాకేలా సిగ్గు అన్న చందంగా ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేసే కొంతమంది అవినీతి పరులు అక్రమ సంపాదన కోసం అన్ని నియమాలను ఉల్లంఘిస్తూ ఆర్భాటంగా తప్పులు చేస్తూ ఆస్తులు కూడబెట్టుకుంటున్న అడిగే నాదులు లేకపోవడం నేటి ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యమా, లేక ప్రజాస్వామ్య వ్యవస్థే పెను ప్రమాదంలో పడిందా అన్న ధర్మ సందేహం కలుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నో ఏళ్లుగా పాతుకుపోయిన అవినీతి ఒకటి వేలతో పెకిలించే నాదుడు లేకపోవడం, అక్రమ సంపాదన కోసం ఆరాటపడే అధికార వ్యవస్థలు ఉన్నంత వరకు సగటు మనిషి అంధకారమేనా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఎన్ని దాడులు జరిగినా అవినీతి చేయడానికి మాత్రం జంకడం లేదంటే తప్పు ఎక్కడ జరుగుతుంది? సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల రక్తాన్ని జలగల్లా పీల్చుకుని త్రాగే అవినీతి జలగల్ని ఏమనాలి? వారిని ప్రోత్సహించే వారిని ఇంకేమనాలి? ప్రజలే తప్పు చేస్తున్నారా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీర్ఘకాలంగా బెజవాడ కార్పొరేషన్లో అనేక అవినీతి అక్రమాలు జరుగుతున్నట్లు ఆరోపణలు వస్తున్నా వారిని కట్టడి చేసేవారు లేకపోవడం దారుణం. ఎంతటి సమర్థవంతమైన అధికారి ఉన్నా అట్టడుగు నుంచి ఉన్న అవినీతిని అరికట్టలేని పరిస్థితి ఆ కార్పొరేషన్లో ఉన్నదనే బహిరంగ విమర్శలు బోలెడు వినిపిస్తున్నాయి. ప్రజల అవసరాల కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం అనేక విభాగాలు ఉంటే ప్రతి విభాగంలో చెప్పుకోదగ్గ నియమాలను పాటించలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బిల్డింగ్ విభాగంలో అయితే చెప్పని అలివి కాని విధంగా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఓ అంతస్తు నిర్మించాలంటే ఓ లచ్చ చెల్లించుకోవాల్సిందేనన్న బహిరంగంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ అవినీతి వ్యవస్థకు అంతమెప్పుడో మరి వేచి చూద్దాం.
ఈరోజు మన రాష్ట్ర ACB director general Shri KV Rajendranath Reddy గారి ఆదేశాల మేరకు ACB Vijayawada range additional SP Shrimati Snehitha గారి ఆధ్వర్యంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన వెహికల్ డిపోలో ఈఈ గారి ఆఫీసులో ఇన్ఛార్జ్ ఏఈగా పనిచేస్తున్న తోట ఈశ్వర్ కుమార్ అనే ఆయన ఇంజనీర్ గారు, షేక్ సద్దాం హుసేన్ అనే కాంట్రాక్టర్ దగ్గర నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది సదరు వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించిన పనులకు 50,000 ఆయన డిమాండ్ చేయడం జరిగింది కాంట్రాక్టర్ని. కాంట్రాక్టర్ గారు లంచం ఇవ్వడం ఇష్టం లేక విజయవాడ ఏసీబీ రేంజ్ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేశారు. దాని మీద మేము కేసు నమోదు చేసి ఈయన్ని డబ్బులు తీసుకుంటుండగా, 50,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది.